మిత్రమా, ఈరోజు మనం జీవితాన్ని మార్చే ఒక గొప్ప రహస్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే విజయవంతులు పాటించే ఉదయపు అలవాట్లు. నువ్వు కోరుకుంటున్న గొప్ప జీవితం, అపారమైన విజయం, అద్భుతమైన ఆరోగ్యం అన్నీ కూడా ఉదయం నువ్వు ఎలా మొదలు పెడతావు అనే దానిపైనే ఆధారపడి ఉంటాయి. ఉదయం చేసే మొదటి గంట పని నీ రోజు మొత్తాన్ని, నీ జీవిత గమనాన్ని నిర్ణయిస్తుంది. ఉదయం నువ్వు మేల్కొనే విధానం నీ రోజును నువ్వే సృష్టించుకునే శక్తినిస్తుంది. మిత్రమా, ఒక విజయవంతమైన జీవితమనేది కేవలం అదృష్టం లేదా తెలివితేటల మీద ఆధారపడి ఉండదు. అది క్రమశిక్షణతో కూడిన అలవాట్లు మరియు రోజువారీ ఆచరణల మీద ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులను పరిశీలిస్తే వారికి ఒక ఉమ్మడి అంశం కనిపిస్తుంది. అదే వారి శక్తివంతమైన ఉదయపు దినచర్య. ఈ అలవాట్లు వారిని మిగతా ప్రపంచం కంటే ఒక అడుగు ముందుంచుతాయి. ఈరోజు మనం నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగలిగే ఆ రహస్య అలవాట్ల గురించి చాలా వివరంగా, లోతుగా చర్చించుకుందాం. ముందుగా మనం అర్థం చేసుకోవలసిన మొదటి విషయం, ఉదయం అనేది యుద్ధం కాదు, సృష్టికి సంబంధించిన సమయం. చాలామంది ఉదయం లేవగానే హడావిడిగా, ఒత్తిడితో వెనకబడిపోతున్నామనే భావనతో ఉంటారు. కాని విజయవంతులు ఉదయాన్ని ఒక ఖాళీ కాన్వాస్లా చూస్తారు. ఆ కాన్వాస్పై తమ జీవితంలో ఏం జరగాలి అనుకుంటున్నారో దాన్ని వారే చిత్రించుకుంటారు. విజయవంతులు పాటించే మొదటి అలవాటు సూర్యోదయానికి ముందే మేల్కోవడం. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు, సీఈఓలు, వ్యవస్థాపకులు, కళాకారులు, మైనస్ అందరూ తెల్లవారుజామునే నిద్రలేస్తారు. ఇది కేవలం త్వరగా లేవడం కాదు, ఇది ముందుగానే మేల్కొని ఇతరులు నిద్రపోతున్నప్పుడు తమ లక్ష్యాల వైపు ప్రయాణాన్ని ప్రారంభించడం. ఉదయం ఐదు గంటలకు లేదా ఆరు గంటలకు లేవడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం నిశ్శబ్దం మరియు ఏకాగ్రత. ఆ సమయంలో ఫోన్ కాల్స్ ఉండవు, నోటిఫికేషన్లు ఉండవు, ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ ప్రశాంతతలో నువ్వు నీ ఆలోచనలను స్పష్టం చేసుకోవచ్చు, నీ శక్తిని ఒకే దిశలో కేంద్రీకరించవచ్చు. ఉదయం లేచిన మొదటి గంటను నీకోసం మాత్రమే కేటాయించు. ఈ సమయం నీ అంతర్గత వృద్ధికి, మానసిక బలాన్ని పెంచడానికి సహాయపడుతుంది. త్వరగా లేవడమనేది కేవలం ఒక అలవాటు కాదు, అది నీ జీవిత నియంత్రణను నువ్వే తీసుకుంటున్నావని చెప్పే ప్రకటన. విజయవంతులు పాటించే రెండవ అలవాటు శరీరానికి ఇంధనం అందించడం. నిద్ర లేవగానే విజయవంతులు చేసే మొదటి పని నీరు తాగడం. రాత్రంతా నిద్రలో ఉన్న శరీరం నిర్జలీకరణానికి గురై ఉంటుంది. నీరు తాగడం ద్వారా మెదడు పనితీరు మెరుగుపడుతుంది, జీవక్రియలు వేగవంతమవుతాయి. చాలామంది నిద్రలేవగానే కాఫీ లేదా టీ తాగుతారు. కాని విజయవంతులు ముందుగా ఒక గ్లాసు నిమ్మరసం లేదా మామూలు నీళ్లు తాగి తమ శరీరాన్ని పునరుత్తేజపరుస్తారు. ఆ వెంటనే వారు తమ శరీరానికి కొంత కదలిక ఇస్తారు.
ఇది జిమ్లో గంటలు గంటలు కష్టపడటం కాదు. కేవలం పది నుంచి ఇరవై నిమిషాల తేలికపాటి వ్యాయామం, యోగా లేదా స్ట్రెచింగ్. వ్యాయామం చేయడం వల్ల శరీరంలో ఎండార్ఫిన్లు విడుదలవుతాయి. ఇవి ఒత్తిడిని తగ్గించి రోజంతా ఆనందంగా, ఉల్లాసంగా ఉండటానికి సహాయపడతాయి. నీ శరీరాన్ని కదిలించడం ద్వారా నీలోని నిద్రాణమైన శక్తిని మేల్కొల్పుతావు. శారీరక ఆరోగ్యం అనేది మానసిక విజయానికి పునాది. నీ శరీరం చురుగ్గా ఉంటే నీ మనస్సు కూడా చురుగ్గా ఉంటుంది. విజయవంతులు పాటించే మూడవ అలవాటు మౌనంగా ఉండటం మరియు ధ్యానం. విజయవంతమైన ఉదయపు దినచర్యలో అత్యంత కీలకమైన భాగం నిశ్శబ్దంగా గడపడం. రోజు మొదలవకముందే మనసును శాంతపరచుకోవడం చాలా అవసరం. కనీసం ఐదు నుంచి పది నిమిషాలు మౌనంగా కూర్చోవడం, ధ్యానం చేయడం లేదా కేవలం నీ శ్వాస మీద దృష్టి పెట్టడం. ఈ సాధన మనసులో నిండి ఉన్న గందరగోళాన్ని తొలగిస్తుంది. ధ్యానమనేది కేవలం ఆధ్యాత్మిక అంశం కాదు, ఇది ఒక శక్తివంతమైన మానసిక సాధనం. ఇది ఏకాగ్రతను పెంచుతుంది, భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. విజయవంతులు ధ్యానం ద్వారా తమ మనస్సుకు శిక్షణ ఇస్తారు. దీనివల్ల రోజులో ఎలాంటి సవాళ్లు ఎదురైనా వారు ప్రశాంతంగా, స్పష్టమైన ఆలోచనతో వాటిని ఎదుర్కోగలుగుతారు. నువ్వు ధ్యానం చేయనప్పటికీ కేవలం కళ్ళు మూసుకుని ఐదు నిమిషాలు కూర్చుని ఆ రోజు నువ్వు కృతజ్ఞత చెప్పాలనుకుంటున్న విషయాల గురించి ఆలోచించు. ఈ కృతజ్ఞతాభావం నీ వైబ్రేషన్ను పెంచి నీ జీవితంలోకి మరింత సానుకూలతను ఆకర్షిస్తుంది. విజయవంతులు పాటించే నాల్గవ అలవాటు జ్ఞానాన్ని పెంపొందించుకోవడం. విజయానికి అత్యంత దగ్గరి మార్గం నిరంతరం నేర్చుకోవడం. విజయవంతులు ఉదయం తమ సమయాన్ని వినోదానికి కాకుండా తమ జ్ఞానాన్ని పెంచడానికి ఉపయోగిస్తారు. వారు తమ రంగంలో మెరుగైన నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి లేదా కొత్త విషయాలను నేర్చుకోవడానికి రోజుకు కనీసం పదిహేను నుండి ముప్పై నిమిషాలు చదవడానికి కేటాయిస్తారు. పుస్తకాలు చదవడం, విజయవంతమైన వ్యక్తుల ఆడియోబుక్స్ వినడం లేదా వారి రంగంలోని పరిశోధన కథనాలను చదవడం వంటివి చేస్తారు. ఈ అలవాటు వారిని ప్రపంచంతో, జ్ఞానంతో అనుసంధానిస్తుంది. వారు ఎప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంటారు. చదవడం ద్వారా నువ్వు ఇతరుల అనుభవాల నుండి, వారి తప్పుల నుండి నేర్చుకోవచ్చు. ఇది నీ వృత్తిపరమైన ఎదుగుదలకు, వ్యక్తిగత వికాసానికి చాలా ముఖ్యం. గుర్తుంచుకో, జ్ఞానమనేది అత్యంత శక్తివంతమైన పెట్టుబడి. విజయవంతులు పాటించే ఐదవ అలవాటు దినచర్యను మరియు లక్ష్యాలను సమీక్షించడం. విజయవంతులు ఎప్పుడూ తమ సమయాన్ని వ్యర్థం చేయరు. అందుకే ఉదయం లేవగానే వారు తమ రోజు ప్రణాళికను సమీక్షించుకుంటారు. ఇది గందరగోళంతో కూడిన చేయాల్సిన పనుల జాబితా కాదు. ఇది వారి అత్యంత ముఖ్యమైన ఒకటి నుండి మూడు పనులను గుర్తించడం. ఈ పనులే వారి దీర్ఘకాలిక లక్ష్యాల వైపు వారిని నడిపిస్తాయి. వారు ఒక డైరీ లేదా జర్నల్లో తమ లక్ష్యాలను, వాటిని సాధించడానికి ఆ రోజు చేయాల్సిన ముఖ్యమైన చర్యలను వ్రాస్తారు. దీనితో పాటు వారు తమ విజయాన్ని మానసికంగా ఊహించుకుంటారు. తమ లక్ష్యం నెరవేరిన తర్వాత తమ జీవితం ఎలా ఉంటుందో, ఎలాంటి అనుభూతి కలుగుతుందో వారు కళ్లకు కట్టినట్టు చూసుకుంటారు. ఈ మానసిక ఊహ వారి మెదడును ఆ విజయాన్ని సాధించడానికి అవసరమైన మార్గాలను కనుగొనేలా ప్రేరేపిస్తుంది. ఈ ప్రణాళిక మరియు ఊహించడం వల్ల వారి రోజు ఒక స్పష్టమైన ఉద్దేశంతో మొదలవుతుంది. వారు దిశ లేకుండా పనిచేయకుండా లక్ష్యం వైపు కేంద్రీకరించి పనిచేస్తారు. ఈ అలవాట్లను నీ జీవితంలోకి తీసుకురావడం ఎలా? మిత్రమా, ఈ ఐదు అలవాట్లు వినడానికి చాలా చిన్నవిగా అనిపించవచ్చు. కాని వాటిని ప్రతిరోజూ క్రమశిక్షణతో పాటించడమనేది పెద్ద సవాలు. వాటిని నీ జీవితంలో భాగం చేసుకోవడానికి ఇప్పుడు చెప్పబోయే చిట్కాలను పాటించు. చిన్నగా ప్రారంభించు. నువ్వు రేపటి నుంచే ఐదు గంటలకు లేవాలని ప్రయత్నించవద్దు. కేవలం పదిహేను నిమిషాలు ముందుగా లేవడానికి ప్రయత్నించు. ఆ తర్వాత ప్రతివారం ఐదు నిమిషాలు పెంచుకుంటూ వెళ్ళు. అలాగే ధ్యానం ఐదు నిమిషాలతో మొదలుపెట్టు. చిన్న విజయాలు నీకు పెద్ద ప్రేరణను ఇస్తాయి. ఒకటి మినహాయించు. నీ ఉదయపు దినచర్యలో కేవలం ఒక అలవాటును మాత్రమే మొదట చేర్చుకో. ఉదాహరణకు, ఒక వారం పాటు కేవలం నీరు తాగి పది నిమిషాలు ధ్యానం చేయడం మీద మాత్రమే దృష్టిపెట్టు. ఆ తర్వాత కొత్త అలవాటును జోడించు. నిద్రకు సిద్ధం కావడం. నీ ఉదయపు విజయం నీ రాత్రి నువ్వు తీసుకునే నిద్ర మీద ఆధారపడి ఉంటుంది. విజయవంతులు తగినంత నిద్రపోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి రాత్రి ఒకే సమయానికి పడుకోవడానికి ప్రయత్నించు. పడుకోవడానికి ఒక గంట ముందు ఫోన్ను లేదా టీవీని దూరంగా ఉంచు. ఈ అలవాటు నీకు ఉదయం సులభంగా లేవడానికి సహాయపడుతుంది. ప్రతిఘటనను అంగీకరించు. కొన్ని రోజులు నువ్వు ఈ దినచర్యను పాటించలేకపోవచ్చు. ఆ సమయంలో నిరాశ చెందకు. ఈ ప్రయాణంలో అలాంటి రోజులు సహజం. మరుసటి రోజు ఉదయం మళ్లీ అదే పట్టుదలతో ప్రారంభించు. ఒక్కసారి ఈ అలవాట్లు నీ జీవితంలో స్థిరపడితే నీ జీవితంలో అద్భుతాలు జరగడం మొదలవుతాయి. మిత్రమా, ఈ ఉదయపు అలవాట్లు నీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. నువ్వు ఈ అలవాట్లను పాటించినప్పుడు నీలో ఒక గొప్ప మార్పు వస్తుంది. నువ్వు ఒత్తిడికి గురికాకుండా ప్రతిరోజును ఉద్దేశపూర్వకంగా ప్రారంభిస్తావు. నీపై నీకు నమ్మకం పెరుగుతుంది. నీ ఆత్మగౌరవం పెరుగుతుంది. ఇతరులు నిద్రపోతున్నప్పుడు నువ్వు సాధిస్తున్న ఈ అభివృద్ధి నీకొక అపారమైన మానసిక బలాన్నిస్తుంది. నువ్వు రేపటి నుంచే ఈ అలవాట్లను ప్రారంభించు. ఉదయం నువ్వు మేల్కొనే విధానాన్ని మార్చుకుంటే నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. విజయవంతమైన జీవితమనేది ఒక కల కాదు, అది ఒక ఎంపిక. ఆ ఎంపికను నువ్వు ఈ ఉదయం నుంచే తీసుకో. ఈ సత్యాన్ని నమ్ము, నీ విజయం తథ్యం. శుభం.